హలో ఎవ్రీవన్, ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఉండే egg puff ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? చూడండి, మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఒక్కసారి ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ కావాలంటారు, అంత టేస్టీగా ఉంటుంది. నిజం చెప్పాలంటే నేను చేసే వంటకాలన్నిటిలోకెల్లా నాకు మా పిల్లలకి ఎంతో ఇష్టమైన ఫుడ్ ఏంటి అంటే egg puff. అంత బాగుంటుందండి. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి చూడండి, నచ్చితే కామెంట్ చేయండి. సో ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు వచ్చేసి కోడిగుడ్లు, ఉల్లిపాయలు, ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్, ఉప్పు, గోధుమ పిండి, వాటర్, పసుపు, కారం. సో ఈ విధంగా ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలన్నీ తీసుకుందాం. ఈ విధంగా డబ్బాలు చూపిస్తున్నాను అనేసి డబ్బా డబ్బా వేయాలనుకోవద్దండి. సో ముందుగా మనమైతే ఒక గిన్నెలో 2 కప్పులు గోధుమ పిండి అయితే తీసుకొని దానిలో కొంచెం ఉప్పు యాడ్ చేసుకొని తగినంత ఉప్పు, కొంచెం కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ చపాతీ పిండి ముద్ద లెక్క కలుపుకోండి. సేమ్ చపాతీ పిండికి ఏ విధంగా అయితే కలుపుతారో సేమ్ అదే లెవెల్లో అయితే ఈ విధంగా కలిపి కొంచెం ఆయిల్ పూసి పక్కన పెట్టుకోండి. ఇలా హాఫ్ అన్ అవర్ సేపు నానపెట్టండి. సో ఈ విధంగా నానపెట్టిన తర్వాత మనమైతే ఆనియన్స్ అనేవి కట్ చేసుకుందాం. చూడండి, ఆనియన్స్ అయితే అన్ని పీల్ తీసుకొని ఈ విధంగా సన్నగా చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి ఒక టిప్ అండి, మనం ఆనియన్స్ కట్ చేసే ముందు హాఫ్ అన్ అవర్ సేపు కానీ 1 అవర్ సేపు కానీ ఆనియన్స్ని వాటర్లో నానపెట్టుకున్నట్లయితే మనకి కళ్ళు మంటలు అనేవి పుట్టవు, కంటి వెంట వాటర్ కూడా రాదు. సో ఈ విధంగా ఆనియన్స్ అన్నీ కట్ చేసిన తర్వాత కడాయిలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని మనం ఇందాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలన్నింటినీ కూడా వేసుకుందాం. చూడండి, ఈ విధంగా ఉల్లిపాయ ముక్కలన్నింటినీ కూడా మగ్గనిచ్చుకుందామండి. జస్ట్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా మగ్గనిచ్చుకోండి. ఈ విధంగా మగ్గిన తర్వాత అందులో జస్ట్ 1 స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం. నేను వచ్చేసి పసుపు ఎక్కువ వేస్తానండి, ఎందుకంటే ఇవన్నీ కూడా పసుపు, కారము, గోధుమ పిండి ఇవన్నీ కూడా నేను పట్టించుకున్నవి. మనం న్యాచురల్గా వేసేది చాలా న్యాచురల్గా చేసుకునేది ఏదైనా కానీ కొంచెం ఎక్కువ పడుతుంది. తర్వాత తగినంత ఉప్పు, ధనియాల పౌడర్, 1 స్పూన్ ధనియాల పౌడర్, 1 స్పూన్ జీలకర్ర పౌడర్, ఇవన్నీ కూడా వేసుకొని చూడండి, చూస్తుంటే చాలా బాగుంది కదా. ఎటువంటి మసాలాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది లేకుండా చక్కగా చేసుకోవచ్చు. ఈ విధంగా అన్నీ వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ మళ్ళీ ఆ స్మెల్ అనేది కొంచెం పోయేంత వరకు, ఫ్రై అయ్యేంత వరకు ఉంచుకొని స్టవ్ కట్ చేసేసుకోండి. తర్వాత నేనైతే కోడిగుడ్లు ఉడకపెట్టేసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఈ కోడిగుడ్ను వచ్చేసరికి హాఫ్ హాఫ్గా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. చూడండి, ఈ విధంగా కట్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇంకా మనం చపాతీని రోల్స్ చేసుకుందాం. చూడండి, చపాతీ అనేది ఈ విధంగా ఈ సైజులో చేసుకొని మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న స్టఫ్ కర్రీని, ఆనియన్ కర్రీ ఇంకా ఉడకపెట్టిన కోడిగుడ్డు అనేవి ఈ విధంగా పెట్టుకొని జస్ట్ ఎలా egg puff అయితే ఎలా అయితే షేప్లో ఉంటుందో ఆ షేప్లో అనేది ఫోల్డ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా ఒకదాని తర్వాత ఒకటి అన్నీ కూడా ఈ విధంగా చేసుకోండి. చపాతీ అనేది సన్నగా ఉండేటట్లు చేసుకోండి. ఈ విధంగా ప్రతి ఒక్కటి కూడా ఆనియన్ స్టఫ్, ఎగ్ ఇలా పెట్టేసుకొని ప్రతిదీ కూడా egg puff షేప్లో ఇలాగా మౌల్ చేసుకోండి. చూడండి, egg puff షేప్ లెక్క ఉంది కదా. మా పాప మమ్మీ నాకు కోడిగుడ్డు లేకుండా ఇంకొకటి కావాలి అని అంటే మా పాపకు వచ్చేసి స్పెషల్గా ఓన్లీ కర్రీ puff లెక్క చేశానండి. ఇది వచ్చేసి ఓన్లీ కర్రీ మాత్రమే పెట్టాను. మా పాప ఎక్కువగా కర్రీ పఫే ఇష్టపడుతుంది. సో అందుకని ఆమె కోసం అయితే స్పెషల్గా చేశాను ఇది. ఈ విధంగా అన్నిటిని కూడా రెడీ చేసేసి పక్కనైతే పెట్టేసుకున్నాను. చూడండి ఎన్ని ఎగ్ పఫ్లు చేశానో. ఇవే కాదండి, ఇది వచ్చేసి ఫస్ట్ వాయి మాత్రమే, సెకండ్ వాయికి ఇంకా చేస్తూ ఉన్నాను అనమాట. సో ఈ విధంగా అన్నీ చేసేసి పక్కన పెట్టుకున్న తర్వాత నేనైతే ఒక స్టవ్ మీద అయితే దోశ ప్యాన్ పెట్టేసుకున్నాను. ఇంకొక స్టవ్ మీద అయితే కడాయి పెట్టేసుకున్నాను. ఎందుకంటే ఈజీగా అవుతుందండి. ఇంకా వన్స్ స్టార్ట్ చేసామంటే మా పిల్లలు అనేది వెయిట్ చేయరు అనమాట. మమ్మీ మమ్మీ కానీ కానీ అంటూ ఉంటారు. సో ఈ విధంగా రెండు స్టవ్ల మీద ఒక దాని మీద కడాయి, ఒక దాని మీద అయితే దోశ ప్యాన్ పెట్టేసుకొని జస్ట్ హాఫ్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఈ విధంగా మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఎగ్ పఫ్లన్నింటినీ కూడా పెట్టుకోండి. 2 మినిట్స్కి ఒకసారి అలా తిప్పుకోండి. చూడండి ఎంత చక్కగా కాలుతున్నాయి కదా. ఈ విధంగా తక్కువ ఆయిల్తో చాలా టేస్టీగా ఉంటుందండి egg puff. ఒక్కసారి అయితే ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, అంత బాగుంటుంది. చూడండి ఈ విధంగా అన్నీ చేసుకున్నామంటే అలా లో ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోండి. మనకి చపాతీ ఇన్సైడ్ కూడా మంచిగా కాలుతుంది. అయ్యో ఇదేంటి చపాతీ కర్రీనే అని అనుకుంటున్నారా? చపాతీ కర్రీ కానీ రెండు కలిపి అలా లో ఫ్లేమ్లో కాలిన తర్వాత ఆ టేస్ట్ ఎలా ఉంటుందంటే బా ఓ రేంజ్లో ఉంటుందండి. మనకి బయట దొరికే ఏ ఫుడ్ కూడా మనం ఇంట్లో చేసుకున్న ఫుడ్ కన్నా టేస్ట్ అయితే ఉండదండి. ఇది చాలా హెల్తీగా ఉంటుంది. ఇంకా మనం ఇంట్లో చేసుకున్నాం కాబట్టి ఇంకా ఎన్ని తిన్నా కానీ చాలా మంచిది. సో ఈ విధంగా చూడండి, ఒక వాయి అయితే కాల్చేస్తున్నాను, రెండో వాయికి అయితే అన్నీ రెడీ చేసి పక్కన పెట్టేసుకున్నాను. చూడండి ఈ విధంగా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత అయితే మనం అన్నిటినీ ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. చూడండి ఈ విధంగా గోల్డెన్ కలర్లోకి వచ్చేసాయి కదండి రెండు వైపులా. సో ఈ విధంగా అన్నిటినీ కూడా కాలిన తర్వాత ఒక వాయి ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకోండి. నేనైతే సెకండ్ వాయి కూడా వేసేస్తున్నాను. ఇదైతే ఒక కొర కొంచెం కాలాలనిపించింది, అందుకని దాన్ని అలాగే ఉంచాను. చూడండి అంతే, ఎంతో టేస్టీగా ఉండే egg puff అనేది రెడీ అండి. చూడండి వేడి వేడిగా లోపల పొగలు కక్కుతూ ఉంది కదా, అంత టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. మళ్ళీ కావాలి అనకపోతే ఒక్కసారి అడగండి నన్ను. మరి మీకు నచ్చిందా అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.